అను అను అయితే దేవుడికి మొక్కుకొని మోకాళ్ళతో మెట్లు ఎక్కుతానని అయితే మొక్కుతూ ఉంటుంది. ఇక ఆర్య అను వద్దు అను, చాలా మెట్లు ఉన్నాయి, నువ్వు ఎక్కలేవు అను, ఎందుకు ఇంత రిస్క్ చేయడం, వద్దు అను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు నేను చేస్తాను, నేను నా పాప కోసం ఏదైనా చేస్తాను, దేవుడికి శివుడాజ్ఞ లేదంటే చీమైనా కుట్టదంటారు కదా, ఏమో దేవుడికి కనికారం ఉంటుందేమో, నా పాప నాకు వచ్చి ఇస్తారేమో, నేనైతే చేసే తీరుతాను, నాకు నా పాప కావాలి అనైతే అను ఆర్యతో అంటూ ఉంటుంది. ఇక ఆర్య ఏం చే ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఉంటాడు అనేవైపు. ఇక పాపని ఎలా అయినా నేను దక్కించుకోవాలి అండి, నా పాపని ఎవరు తీసుకెళ్ళిపోయారో అయినా ఆ మూర్ఖుడికి నా పాప ఎందుకు అని అయితే అలా చెప్తూ బాధపడుతూ ఉంటుంది. నేను ఎట్టి పరిస్థితుల్లోని మెట్లు ఎక్కి తీరుతాను, నా పాప నాకు కావాలి, నా పాప కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత నొప్పినైనా భరిస్తాను, ఆఖరికి చావు అంచుల వరకైనా వెళ్తాను అనేది అను ఆర్యతో చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఆర్య ఏం చేయలేక సరే అను నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అను అయితే దేవుడికి మొక్కుకొని మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడానికైతే ప్రారంభ ఎక్కడం అయితే ప్రారంభిస్తూ ఉంటుంది. అలా మొక్కుకొని ఎక్కుతూ ఉంటుంది. దేవుడికి అయితే మొక్కుతూ శివయ్య ఎలా అయినా నా పాపని నాకు వచ్చేటట్లుగా చెయ్యు అని చెప్పి మొక్కుతూ మెట్లయితే ఎక్కుతూ ఉంటుంది. అలా మెట్లు ఎక్కుతున్న అనుకైతే ఆర్య సాయం చేస్తూ ఉంటాడు. అలా సాయం చేస్తూ తను పడిపోకుండా పట్టుకుంటూ ఉంటాడు. ఇక అను మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఎక్కుతూ శివుని అయితే ధ్యానిస్తూ ఉంటుంది. ఇక పాప కోసం అయితే బాధపడుతూ ఉంటుంది. నా పాప నాకు ఎలాగైనా రావాలి అని అయితే బాధపడుతూ ఉంటుంది అను.